TDP Janasena కూటమి తమ మొదటి అభ్యర్థుల జాబితా ప్రకటనపై ఏపీ కాపు సంక్షేమ సంఘం నేత మాజీ మంత్రి harirama jogaiah స్పందించారు. పవన్ కళ్యాణ్ తీరును harirama jogaiah తప్పుబట్టారు. జనసేనకు అంత తక్కువ సీట్లు కేటాయించడం సరికాదని అభిప్రాయపడ్డారు. టీడీపీ జనసేన పొత్తుల్లో భాగంగా వారికి 24 సీట్లు ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. అలాగే జనసేన పరిస్థితి ఇంత హీనంగా ఉందా అని ప్రశ్నించారు. ఈ మేరకు harirama jogaiah ఆదివారం పవన్ కళ్యాణ్ కు లేఖ రాశారు. జన సైనికులు సంతృప్తి పడేలా సీట్ల పంపకం ఉందా అని ప్రశ్నించారు. పొత్తు ధర్మం ప్రకారం సీట్లు కేటాయింపు జరగలేదని, ఒకరు ఇవ్వడం మరొకరు దేహి అని పుచ్చుకోవడం పొత్తు ధర్మం అనిపించుకోదని harirama jogaiah అసహనం వ్యక్తం చేశారు. జనసేన శక్తిని స్వయంగా పవన్ కళ్యాణ్ తక్కువ అంచనా వేసుకుంటున్నట్లు అని అన్నారు. 24 సీట్ల కేటాయింపుతో జనసేనను సంతృప్తి పరచలేరని అన్నారు. వాళ్లు రాజ్యాధికారంలో గౌరవ వాటా కోరుకుంటున్నారని, పవన్ కళ్యాణ్ను 2.5 ఏళ్లు సీఎంగా చూడాలనేది వారి కోరిక అని స్పష్టం చేశారు. పార్టీ శ్రేణులను సంతృప్తి పరచకుండా వైసీపీని ఎలా ఓడించగలరని harirama jogaiah అన్నారు. అసలు మీరు ఏ ప్రాతిపదికన సీట్ల సర్దుబాటు చేసుకున్నారని అన్నారు. జన సైనికులకు కావాల్సింది ఎమ్మెల్యే సీట్లు కాదని పవన్ కళ్యాణ్ పరిపాలన అధికారం చేపట్టడమని అన్నారు. టీడీపీ జనసేన కూటమి తమ మొదటి అభ్యర్థుల జాబితా ప్రకటనపై ఏపీ కాపు సంక్షేమ సంఘం నేత మాజీ మంత్రి harirama jogaiah స్పందించారు. పవన్ కళ్యాణ్ తీరును harirama jogaiah తప్పుబట్టారు. జనసేనకు అంత తక్కువ సీట్లు కేటాయించడం సరికాదని అభిప్రాయపడ్డారు. టీడీపీ జనసేన పొత్తుల్లో భాగంగా వారికి 24 సీట్లు ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. అలాగే జనసేన పరిస్థితి ఇంత హీనంగా ఉందా అని ప్రశ్నించారు. ఈ మేరకు harirama jogaiah ఆదివారం పవన్ కళ్యాణ్ కు లేఖ రాశారు. జన సైనికులు సంతృప్తి పడేలా సీట్ల పంపకం ఉందా అని ప్రశ్నించారు. పొత్తు ధర్మం ప్రకారం సీట్లు కేటాయింపు జరగలేదని, ఒకరు ఇవ్వడం మరొకరు దేహి అని పుచ్చుకోవడం పొత్తు ధర్మం అనిపించుకోదని harirama jogaiah అసహనం వ్యక్తం చేశారు. జనసేన శక్తిని స్వయంగా పవన్ కళ్యాణ్ తక్కువ అంచనా వేసుకుంటున్నట్లు అని అన్నారు. 24 సీట్ల కేటాయింపుతో జనసేనను సంతృప్తి పరచలేరని అన్నారు. వాళ్లు రాజ్యాధికారంలో గౌరవ వాటా కోరుకుంటున్నారని, పవన్ కళ్యాణ్ను 2.5 ఏళ్లు సీఎంగా చూడాలనేది వారి కోరిక అని స్పష్టం చేశారు. పార్టీ శ్రేణులను సంతృప్తి పరచకుండా వైసీపీని ఎలా ఓడించగలరని harirama jogaiah అన్నారు. అసలు మీరు ఏ ప్రాతిపదికన సీట్ల సర్దుబాటు చేసుకున్నారని అన్నారు. జన సైనికులకు కావాల్సింది ఎమ్మెల్యే సీట్లు కాదని పవన్ కళ్యాణ్ పరిపాలన అధికారం చేపట్టడమని అన్నారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.